Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మేము కొచ్చర్ల అని చెప్పి ఒక విలేజ్ అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ అమ్మవారి టెంపుల్కి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఈ వీడియో అయితే చేసామన్నమాట. ఆటోలో చూసారా అందరూ ఎలా చూస్తున్నారో, వాళ్ళు సిగ్గుపడిపోతున్నారండి. ఇదో అమ్మవారి టెంపుల్. ఇది వచ్చేసి అంకాలమ్మ తల్లి. ఆవిడను మీరు దర్శనం చేసుకొని దగ్గరగా చూడండి, అమ్మవారు ఎంత డిఫరెంట్గా ఉంటుందో. ఆవిడకి ఇలా మీసాలు కూడా ఉంటాయన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ అమ్మవారిది. అసలు ఎంత బాగా అలంకరణ చేశారంటే అంత బాగా చేశారు. ఇక్కడ మనలాగే అక్కడ సండే వస్తే చాలు బోనాలు అవి ఇక్కడ మంచిగా సమర్పించుకుంటారు అమ్మవారికి. అసలు సేమ్ మనలాగే ఇక్కడ అమ్మవారికి ఎవ్రీ సండే వేటలు వేటలు వే అంటే ముక్కున్న వాళ్ళు వచ్చి వేటలు చేసుకోవడం కానివ్వండి, అమ్మవారికి బోనాలు సమర్పించడం కానివ్వండి, చాలా బాగా ఇక్కడ గ్రాండ్గా చేసుకుంటారు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. ప్రాంగణం కానివ్వండి, చాలా పెద్ద టెంపుల్. నేను కూడా ఫస్ట్ టైమే వచ్చాను. ఈ బాబు వచ్చేసి మా తెలిసిన వాళ్ళ బాబు అనమాట. ఇలా టెంపుల్కి వస్తున్నామంటే తను కూడా వస్తానని చెప్తే తీసుకొని వచ్చాము. మా పిల్లలకి రామని చెప్పి ఇంట్లోనే ఉన్నారు. సో నేను వాడు మా మరదలైతే వచ్చామన్నమాట. మా మరదలు వాళ్ళ ఊరు నుంచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అంట. సో ఇది బయట ప్రాంగణము, చుట్టూ చాలా బాగుందండి. మంచిగా కలర్స్ కూడా వేయించారు. అసలు అక్కడ చుట్టూ అక్కడ వాళ్ళు వంటలు చేసుకోవడానికి కానివ్వండి, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవడానికి, బోనాలు సమర్పించుకోవడానికి చుట్టూ ఓపెన్ ప్లేస్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది. అసలు నాకు తెలిసి ఇది ఎన్ని ఇయర్స్ అయింది కట్టించి మరి. ఇదైతే బయట ప్రాంగణం అనమాట. చాలా బాగా చుట్టూ ఓపెన్ ప్లేస్ అయితే వదిలేశారు. సో ఎవ్రీ విలేజెస్లో మనకి అమ్మవారు తెలుసు కదండి, సండే వస్తే చాలు ఖచ్చితంగా అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం కానివ్వండి, మంచిగా వెళ్ళి దర్శనం చేసుకొని వేటలు అవి చేసుకుంటారు. సో అలాగే ఇక్కడ కూడా అందరూ ఇక్కడ మేము వెళ్ళేసరికి వేటలు అవి సమర్పించుకుంటున్నారనమాట. సో వీళ్ళందరూ అక్కడ వంటలు కూడా చేసుకొని అక్కడే తినేసి కొంచెంసేపు ఉండి ఈవినింగ్ అట్లా వస్తారు. ఇది బోనాలు సమర్పించినట్లుంది మేము వెళ్ళినప్పుడు. సో అక్కడ అమ్మవారికి ఎంత బాగుందండి అసలు. అమ్మవారు అయితే న్యాచురల్గా భలే బాగుంది. ఇది బొడ్రాయి అంటారు కదా, సో ఇక్కడ కూడా అమ్మవారికి సమర్పించారు ప్రసాదం అది. సో అలా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మేము అనుకున్నాం అనమాట ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకోవాలని చెప్పి, అందుకోసమే మేము మా మరదలతోటి వెళ్ళాము. సో అలా దర్శనం అయితే చాలా బాగా ఫ్రీగా అయింది. సో ఇక్కడ దసరా వస్తే చాలా చాలా జనాలు నిండిపోయి ఉంటుందండి ఈ టెంపుల్లో. మనకి ఇప్పుడు ఏంటంటే చాలా ఫ్రీగానే ఉంది సండే అయినా కూడా. సో అలా దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం మేమిద్దరం కలిసి. వాడైతే మా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడనమాట. అసలు వాడైతే మమ్మల్ని ఊరు వచ్చే వరకు అసలు మమ్మల్ని వదలట్లేదు, మాతోటే ఉన్నాడు. స అసలు వాడికి మా పిల్లలతో ఆడుకుంటూ మమ్మల్ని అట్లా అసలు ఊరు వచ్చేటప్పుడు కూడా పాపం ఫీల్ అయిపోయాడు వాడైతే. అసలు బాగా వాడితో చాలా మంచిగా అనిపించింది. సో అలా చూసుకొని బయటకైతే వచ్చేసాము. ఇది బయట ఎంట్రన్స్ అనమాట.
బాగుంటుందండి విలేజ్ వాతావరణము. చాలా ఇయర్స్ తర్వాత మనం అలా బయటకు వస్తాం కదా, ఈ సిటీలో ఉండి ఉండి మనకు అలా బయటకు వస్తే అదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది. చూసారా పిల్లలు అక్కడ ఎలా జంపులు చేస్తున్నారో, నాకు కూడా చూడగానే అలా జంప్ చేయాలనిపించింది. ఆ గేమ్ చాలా బాగుంటుందండి. మనం ఎంత హై ఎగిరితే అంత మంచి పైకి వెళ్ళి ఎగురుతాము. నాకు ఇంకా అలా చూసుకుంటూ అలా నడుచుకుంటూ విలేజ్ వాతావరణం చూసుకుంటూ నేను మా మరదలు అయితే వస్తున్నాం అనమాట. మా మరదలు ఏం చెప్పిందంటే, నువ్వు చెరువు చూసావు కదా వచ్చేటప్పుడు, ఆ చెరువు ఇక్కడి నుంచి దగ్గరే ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి అక్కడ కూడా దేవుడి టెంపుల్ ఉంది, నా వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామిది, అక్కడ దర్శనం చేసుకొని ఆ చెరువు అది చూద్దామని చెప్పింది. సరే అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అక్కడి నుంచి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది ఈ చెరువు అది రావడానికి ఆ విలేజ్ నుంచి. సో అక్కడికే వెళ్తున్నాము. ఇది వచ్చేసి కొచ్చర్ల అంట విలేజ్. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. కొంచెం ఎండగానే ఉందన్నమాట. Afternoon the one thirty two o'clock అవుతుంది నియర్లీ. సో మాకు వర్షాలు పడ్డాయి కానీ మేము ఆ రోజు టెంపుల్కి వెళ్ళిన రోజు మాత్రం కొంచెం ఎండగానే ఉంది. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. విలేజ్లో అందరూ అలా చూస్తున్నారు మమ్మల్ని. సో అలా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. మా మరదలేమో వాళ్ళ ఊరు ఇది, వాళ్ళ తాతయ్య వాళ్ళు మొత్తము ఇక్కడ పూజలు అవి చేయించడం కానీ అన్నీ వాళ్ళు ఇక్కడ కార్యక్రమాలు అవి చేయిస్తారనమాట అర్చకులు. సో ఇదేనండి నేను చెప్పిన చెరువు, కొచ్చర్ల అన్నాను కదా. సో చూసారా, కావాలనే జూమ్ చేసి తీసానమాట అది. సో అలా నడుచుకుంటూ అయితే ఎట్టకేలకి చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు ఆ చెరువులో అయితే వాటర్ అసలు ఎంత బాగున్నాయండి, అసలు చూస్తుంటే ఆహ్లాదంగా అసలు రావాలనిపించట్లేదు. వాటర్ కూడా ఎంత ప్యూర్గా భలే బాగున్నాయి అసలు. కాకపోతే దిగాలంటే భయమేస్తుంది మనకి, అది చూడ్డానికి అలా ఉంటుంది కానీ చాలా డెప్త్ ఉంటుందండి. కాకపోతే కొంచెం ముందుకెళ్ళి అట్లా జస్ట్ అట్లా వాటర్లో దిగి అట్లా కాళ్ళు అది కడుక్కొని సరదాగా కొంచెం వీడియోస్ ఫొటోస్ తీసుకొని కొన్ని రీల్స్ అయితే చేసామన్నమాట. మనకి ఎన్విరాన్మెంట్ అనేది మనకి ఇక్కడ కనిపించదండి. అట్లా మనం బయట అలా విజి విలేజెస్కి అట్లా వెళ్ళినప్పుడే మనం అలా ఎంజాయ్ చేస్తాం సరదాగా. సో మా మరదలు చూసారా వాటర్తో ఎట్లా ఎంజాయ్ చేసేస్తుందో. సో అలా ఇద్దరం కలిసి అయితే వన్ థర్టీ టూ థర్టీ నీ ఇంటికి వెళ్ళేసరికి టైం చాలానే అయింది. ఇంకా అలా ఇది అయిపోయిన తర్వాత అక్కడ టెంపుల్ ఉందని చెప్పింది కదా, ఇంకా ఆ టెంపుల్ దగ్గర కూడా కూర్చున్నాం కొంతసేపు. బాగుందండి వాతావరణం అయితే చాలా కూల్గా అసలు చాలా బాగుంది అసలు. నాకు చాలా ఇష్టం ఇలా వాతావరణం ఉంటే, విలేజెస్ వా మంచిగా చూడముచ్చటగా ఉంటాయన్నమాట. మనకేంటంటే ఇంకా బయటకు వచ్చేది చాలా తక్కువ కదా, బయటకు వస్తే మనకి ఇక్కడ సిటీలో అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఇవి తప్ప మనకి బయట ఏమి ఉండదండి. సో అందుకోసమే మనకి ఇప్పుడు ఇలా కనిపించేసరికి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది అనమాట మనకి. సో అలా ఇద్దరం కలిసి కొంతసేపు అక్కడ చెరువు దగ్గర అయితే దిగాము. మా చిన్న పాప కూడా అడిగింది, ఇట్లా నాకు చెరువు అది చూడాలని ఉంది వస్తా అని. రావే తీసుకెళ్తాము, మంచిగా ఎంజాయ్ చేద్దురు కానీ అంటే వాళ్ళకి ఎందుకో ఎండ అనిపించి పాప రావాలన్న ఓపిక లేదంట. అదిగాక ముందు రోజు బాగా తిరిగేశారనమాట. అంతా తిరిగేసరికి వాళ్ళకి ఇంకా ఓపిక లేక రామని చెప్పేశారు. సర్లే ఇంకా మేము టెంపుల్ ఖచ్చితంగా వెళ్ళాలని అనుకున్నాం కదా, ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని చెప్పి వచ్చాము. సో చూసారా ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉన్నాయో చెట్లు అవి. ఇదేనండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి చూసారండి ఎంత పెద్దటి విగ్రహమో. ఇదైతే బోరు నేను చూడగానే నాకు అసలు చేతి పంపు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. మేము చిన్నప్పుడు వాటర్ ఇలాగే కొట్టుకొని ఇంటికి తీసుకొచ్చేవాళ్ళమండి. అప్పుడు మాకు పైప్స్ అవి ఏం లేవన్నమాట. ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్ అనమాట మాకు. డైలీ ఎన్ని బిందెలు పడితే ఇంట్లో అన్ని బిందెలు ఇలా కొట్టుకొని తీసుకొచ్చేదాన్ని నేను. సో అది కొన్ని బ బరువు ఉంటాయి, కొన్ని ఈజీగా వచ్చేస్తాయి వాటరు. ఇక్కడ అది చూడగానే నాకు చాలా సరదాగా అనిపించింది. వాటర్ కూడా తీయగా బాగున్నాయండి. చూసారా చుట్టూ ఎంత బాగా ఫ్లవర్స్ కానీ చెట్లు కానీ భలే బాగున్నాయండి. అసలు చల్లగా ఉంది. అసలు అక్కడి నుంచి మాకైతే రావాలనిపించలేదన్నమాట. సరే కదా అని చెప్పి కొంతసేపు కూర్చున్నాము. నేను వాడు మా మరదలు కూర్చొని ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళాము. మా మరదలు ఏం చెప్పిందంటే, మనం ఇక్కడి నుంచి తొందరగానే ఊరు వెళ్ళిపోవచ్చు, మనం నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్దామా, అన్ని పొలాలు అవి చూసుకుంటూ అని చెప్పింది. నేను నిజమే కదా చెప్పిన మాటలు వినేసి సరే నడుచుకుంటూ వెళ్దాం పదా అని చెప్పాను. తీరా చూస్తే వెళ్తున్నాం వెళ్తున్నాం వస్తూనే ఉందండి. ఇంకా తీరా చూస్తే మా మరదలు లాస్ట్కి ఇంకా టూ విలేజెస్ ఉన్నాయని చెప్పేసరికి నా గుండె ఆగిపోయినట్లయింది. అమ్మ నా వల్ల కాదని చెప్పి ఇంకా ఆటోలో వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి మర్రి చెట్టు అండి. ఎంత బాగుందో చూసారా. మా మరదలు చూడండి ఎలా ఊగేస్తుందో. నన్ను తీయ వీడియో అంటే సరిగ్గా తీయలేదు కానీ అది మాత్రం మంచిగా ఊగేస్తుంది. అసలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయండి ఆ ఊడలైతే, పట్టుకుంటే అసలు చేతులు హార్డ్గా. అసలు చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. అలా మా మాకు అంత విలేజ్ అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ చాలా బాగా ఇంటికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిందండి. సో ఇది నా వీడియో. అలా మా ఊరి విశేషాలండి ఇవి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. Please comment అండి, మీకు ఎలా నచ్చిందో ఈ వీడియో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం ఈ వీడియోని. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends. I love you. Bye.